Husnabad పట్టణ ప్రజలందరూ, నియోజకవర్గ ప్రజలందరూ కూడా Thakur channelను వీక్షించండి. మరి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షిస్తూ మరి ఈ ఛానల్ని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటూ, మరింత ముందుకెళ్ళాలని, మరొక సంవత్సరం వరకు ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ Thakur channelని చూడండి, వీక్షించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా ధన్యవాదాలు. మరి మీరు ఇలాగే వీక్షించి వ్యూస్ ఎక్కువ ఇచ్చి ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళొచ్చే ఏటికల్లా మా తమ్ముని ఛానల్ ఇంకా అత్యద్భుతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మారు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అమృతము.
ప్రజలందరికీ, హుస్నాబాద్ పట్టణ మహిళలందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మనం హుస్నాబాద్ పట్టణంలో ఎంతో అపురూపంగా మరి సద్దుల బతుకమ్మను చెరువు కట్ట మీద ఆడుకోవడం అనేది ఎక్కడ ఏ పట్టణంలో కానీ ఏ ఊర్లో కానీ చెరువు కట్ట మీద ఊరంతా వచ్చి ఆడుకోవడం అనేది లేదు. మన హుస్నాబాద్లోనే పురాతన కాలం నుంచి కూడా ఇక్కడికి వచ్చి మహిళలంతా మరి ఇంటిల్లిపాది వచ్చి ఆడుకోవడం అనేది చాలా సంతోషకరం. ఏడాది కోనాడు ఇక్కడ ఆడుకోవడం. మరి పెత్రమాస నుంచి మొదలుకొను ఈ సద్దుల బతుకమ్మ వరకు రోజుకో రకంగా బతుకమ్మను పేర్చుకుంటూ చిన్న పెద్ద అందరూ ఆటలాడుతూ సంతోషంగా గడుపుకునే రోజులు. మరి అలాగే ఆ దుర్గామాతను కూడా అమ్మవారిలా కొలుచుకుంటూ ఇంటి ఆడపడుచును ఎలా తీసుకొచ్చుకోవాలి, ఎలా చేయాలనేదే ఈ బతుకమ్మ ద్వారా సూచించడం. తీరొక్క పువ్వులు తెచ్చి తీరొక్క రంగులతోటి బతుకమ్మలను పేర్చుకొని ఆటపాటలతోటి మన కష్టాలను, సుఖాలను, దుఃఖాలను అన్నీ కూడా మన ఆడపడుచు అత్తవారింటికి వెళ్తే ఏ విధంగా ఒదిగి మదిగి ఉండాలి, మరి ఆ ఇంటిల్లిపాది అత్తమామలు ఎలా ఆదరించాలనేది ఈ బతుకమ్మ ద్వారా తెలియజెప్పడం జరుగుతుంది. మళ్ళీ అలాంటి బతుకమ్మను ముందు తరాలకు తీసుకుపోయే విధంగా కూడా యువత కానివ్వండి, ఇప్పుడున్న పెద్దలు కానివ్వండి, అందరూ కూడా కృషి చేయాలి. మన నుంచే మొదలుకొని మరి ఆ పురాతన బతుకమ్మ ఆడుకోవడం అనేది, చప్పట్ల ద్వారా ఆడుకోవడం అనేది కొనసాగిస్తూ మరి నూతనత్వాన్ని మనం తీసుకుంటూనే మరి పాత తరాన్ని కూడా మర్చిపోవద్దని, ఆ నూతనత్వాన్ని కూడా మరీ ఏదో సౌండ్ డీజేలతోటి కాకుండా చెవులకు వినువింపుగా ఆడుకోవాలని కోరుకుంటూ హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ, మంత్రి గారులకు, మరి మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
వరుణుడు కరుణించిండు కదా మిమ్మల్ని.
మరి అదేవిధంగా ఈ సంవత్సరం వరుణుడు కరుణించి మరి ఇన్ని రోజులు కూడా ముసురు పట్టి మరి ఆకాశమే హద్దుగా ఉండే ఈ పండగను సంతోషంగా జరుపుకునే విధంగా మరి ఎక్కడ వర్షం వస్తుందో, మరి చీరలు ఖరాబ్ అవుతున్నాయి ప్రతి సంవత్సరం అని మా మహిళలంతా బాధపడి, అయినా కూడా వరుణుడు కరుణించి ఇంత సంతోషంగా.
ఆహ్లాదకరంగా జరుపుకుంటున్నామని ఈ సంతోషంగా మరి ప్రతి ఒక్కరికి కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై.
నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్రంలో జరిగే గొప్ప పూల పండుగ. అందరం దేవుణ్ణి పూలతో పూజిస్తాం, కానీ పువ్వులనే పూజించే గొప్ప ప్రకృతి పండుగ మన బతుకమ్మ పండుగ. మరి ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అలాగే అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, ఏపకాయల బతుకమ్మ, ఎన్న ముద్దల బతుకమ్మ, లాస్ట్ చివరిది సద్దుల బతుకమ్మ. మరి ఆడపిల్లలకు ముఖ్యంగా సద్దుల బతుకమ్మ అంటే ఎంతో సంతోషం. వారి పట్టు చీరలు, నగలు ఉన్నంతలో బాగా కట్టుకొని మరి కట్ట మీద గౌరమ్మని తీసుకొచ్చి, ముఖ్యంగా హుస్నాబాదు ఎల్లమ్మ చెరువు కట్ట మీద బతుకమ్మ అంటే దాదాపు ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో ఇంత గొప్పగా ఘనంగా జరిగే పండుగ లేదు. అలాగే హుస్నాబాద్ ఊరు ఎంత దూరం, ఎంత డెవలప్ అయినా, ఎంత పెద్దగా తయారైనా కూడా మరి అందరూ కూడా మన చెరువు కట్ట మీదకి వచ్చి ఆడుకోవడం చాలా చాలా సంతోషం. మరి అందరికీ కూడా ముందస్తు విజయదశమి శుభాకాంక్షలు. ఇంకా 2 రోజులు ఉంది మనకి విజయదశమి. మరి అందరి జీవితాల్లో విజయాలు చేకూరాలని, ముఖ్యంగా డీజే బతుకమ్మే కాదు, దయచేసి చప్పట్ల బతుకమ్మను కూడా ఆడండి. డీజే బతుకమ్మ తర్వాత ఆడినా మంచిదే, ముందుగా చప్పట్ల బతుకమ్మ ఆడి మన సాంప్రదాయాన్ని కొనసాగిద్దాం. మరి ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా, మరి ఎంతో సంతోషంగా మరి బతుకమ్మను గంగతల్లికి అప్పచెప్పి గౌరమ్మను మూసుకొని చాలా గొప్పగా ఈ పండుగ జరుపుకుంటున్నాం. ఏడాదికి ఒక రోజు వస్తుంది. ఆడపిల్లలకైతే నిజంగా అవగారిల్లు గుర్తొస్తుంది, అన్నదమ్ములు గుర్తొస్తారు. రేపు జరిగింది ఈ రోజున ఏం చేయలేం, ఈ రోజు రేపు ఏం జరుగుతుందో ఊహించలేం. కాబట్టి ప్రతి పండుగను ప్రతి నిమిషం ఎంజాయ్ చేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మరొక మారు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, హుస్నాబాద్, ముఖ్యంగా హుస్నాబాద్ మండల ప్రజలకు అందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు హుస్నాబాద్లో అంగరంగ వైభవంగా సద్దుల పండుగ ఈరోజు మహిళా మనులందరూ కూడా జరుపుకోవడం జరిగింది. చాలా ఆహ్లాదకరంగా నిన్న మొన్న వర్షం పడ్డా కూడా ఇలా బతుకమ్మ కరుణించి వర్షం లేకుండా మహిళలందరూ కూడా మంచిగా పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆడుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ కట్ట మీద అరేంజ్మెంట్ చేసిరు కానీ చాలా టైట్గా ఉంది. కట్టను వెడల్పు తగ్గించేది కాకుండా మధ్యలో బ్యూటిఫికేషన్ అని చెప్పి ఒక పేరు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రజలకు బతుకమ్మ అంటేనే ఎల్లమ్మ కట్ట మీద ఆడడం, ఊరు మొత్తం ఇక్కడికి రావడం ఒక ఆనవాయితీ. వాళ్ళందరినీ కూడా ఆడుకోకుండా చాలా టైట్గా చేసి ఇవాళ 7, 8 అయినా కూడా కట్ట నుంచి వెళ్ళి కిందికి పోని వ్యక్తులు, మహిళలు ఇవాళ కట్ట మీద పట్టక వెళ్ళిపోవడం జరుగుతుంది. కావున దీని యందు మంత్రి గారు ఆలోచించి ఏ విధంగా బతుకమ్మ ఆడగలుగుతారు, దీన్ని ఇంకా ఏ విధంగా వెడల్పు చేయాలని చెప్పి ఇప్పటికైనా మించిపోయింది లేదు, వర్క్ అవుతుంది కాబట్టి బతుకమ్మ ఆడుకోవడానికి ఘాట్ కరెక్ట్గా తయారు చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.